ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ యోగి వేమన గారు రాసిన ఓ అద్భుత పద్యం చూద్దామా? మతమౌఢ్యం కూడదని, మానవులంతా ఒక్కటేనని, సమతాభావాన్ని సమానతాభావాన్ని పెంచుకోవాలని, దానినే పెంపొందించుకోవాలని చెప్పిన అత్యద్భుత హాస్యరస ఆటవలది పద్యం ఇప్పుడు చూద్దామా? ఇది ఏనాడో చెప్పిన పద్యం. పద్యం చదువుతున్నాను చూడండి. కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు, కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు, ఉప్పులవనమండ్రు ఒకటిగాదే, భాషలింతె వేరు పరతత్వమొక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. సంస్కృతంలో కొండను కుంభం అంటారు, ఉప్పును లవణం అంటారు, కొండను పర్వతం అంటారు. ఇక్కడ భాష మాత్రమే వేరు, కానీ కనిపించే అసలు పదార్థం మాత్రం ఒకటే కదా. అలాగే మీరు రామ అనండి, యేసు అనండి, నానక్ అనండి, అల్లా అనండి, కేవలం పేర్లు మార్పే కానీ పరమాత్మ ఒక్కడే అంటున్నారు వేమన గారు. భాష ఏదైనా భావం ఒక్కటే, మతాలు వేరైనా మనుషులు ఒక్కటే అనే సమైక్య భావాన్ని పెంచుకోండి అని వేమన గారు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. శ్రీ గురజాడ వారు కూడా ఇదే భావాన్ని మతములన్నీయు మాసిపోవును జ్ఞానమొక్కటి నిలిచి వెలుగును అని తన కవితల్లో తెలియజేశారు కదా. ఈ పద్యం నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.